మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సో ap cabinet meeting అయితే కీలక డేట్ అయితే మార్చిందనమాట. గతంలో చెప్పుకున్నట్లుగా డిసెంబర్ నాలుగునని చెప్పారు, కానీ దాని డేట్ అయితే మార్చారన్నమాట. డేట్ మార్చి ఇంకా ముందునే cabinet meeting అయితే పెడుతూ ఉన్నారు. అంటే మంగళవారమే మంగళవారమే ap cabinet meeting అయితే సమావేశం కాబోతూ ఉంది. మూడున ap cabinet meeting సమావేశం మీరు ఇక్కడ చూడొచ్చు. ఆంధ్రప్రదేశ్లోని ఈ నెల మూడున మంత్రివర్గ సమావేశం నిర్వహించనున్నారు. ఈ నెల నాలుగుకు బదులుగా మూడునే cabinet meeting అయితే జరగనుంది. ఈ మేరకు ఆదివారం సాయంత్రం మనకి ప్రతిపాదనలన్నీ కూడా పంపాలని చెప్పారు. ఆల్రెడీ పంపించడం అయితే కూడా జరిగింది మొత్తం అన్నీ కూడా. సిఎస్ నీరబ్ కుమార్ ప్రసాద్ గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. అయితే మనకి ఏం డిస్కస్ చేయబోతున్నారు, దేనికి సంబంధించి ఏంటనే విషయాలు ఇంకా బయటకు అయితే రాలేదన్నమాట. సో మనకి cabinet meeting start అయిన దగ్గర నుంచి పూర్తయ్యే వరకు కూడా మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూనే ఉంటాను మన ఛానల్ ద్వారా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.